హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కచ్చోరాలు కచ్చోరాల పేరు చాలామంది వినుంటారు. అది కొంతమందికే లభ్యమవుతుంది. ఆ కచ్చోరాలు అనేది మేము వేయడం జరిగింది. మరి అవి మీకు చూపిస్తాను. ఆ కచ్చోరాల వల్ల ఏంటి ప్రయోజనాలు కూడా మీకు చెప్తాను నేను. ఒకసారి చూడండి. ఇలా
ఐదు నెలలు అయింది, ఈ విధంగా ఉంది ఇది. అంటే ఇంకా మనకి అది ఇంకా ఇది ఫైనల్ కాలేదు. అలా కాకుండా కొద్దిగా వాడినట్టుగా మాడినట్టుగా ఉంటే అది మనకి మన చేతికి వచ్చినట్టే, పంట చేతికి వచ్చినట్టే.
కొద్దిగా ఆకులు మాడినట్టుగా ఉంటే ఇది అయిపోయినట్టు లెక్క, అంటే మనకి కచ్చూర అయినట్టు లెక్క. దీన్ని మనం తవ్వి తీయాలి.
ఖర్జూరాలు అనేవి దుంపజాతి మొక్క. ఇది కొద్దిగా నీడ ప్రాంతంలో అయితే బాగా అవుతుంది. ఆరు నెలలు పడుతుంది ఇది పూర్తి అయ్యేసరికి. మనం ఒకసారి వేసుకుంటే దాని కింద ఉండే దుంప అనేది అలా మరలా మరలా అవుతుంటే ఉంటుంది అనమాట. ఈ ఆకు కూడా చాలా అందంగా ఉంటుంది, మీకు ఆల్రెడీ చూశారు కదా. అయితే మనం ముందుగా ఒకసారి చూసి దీన్ని తవ్వుకొని మనము తీసుకోవాలి. ఇది ఆరోగ్యపరంగా చాలా చాలా ఉపయోగం. ఒకటి ఆరోగ్యపరం, రెండు చర్మానికి, అలాగే హెయిర్కి, ఈ విధంగా మూడు విధాలుగా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ హెర్బల్ సుగంధ ద్రవ్యంగా వాడతారు. ముఖ్యంగా ఏంటంటే ఇది వాపులకి, నొప్పులకి, మోకాలు నొప్పులకి, తలనొప్పికి, స్త్రీల నెలసరి సమస్యలకి, కడుపు నొప్పికి కూడా చాలా బాగా పనిచేస్తుందని పరిశోధకులు తెలియజేశారు. హార్మోన్ బ్యాలెన్స్ కూడా చక్కగా ఉంచుతుంది. షుగర్, బీపీని కూడా తగ్గిస్తుందని చెప్పి ఆయుర్వేదంలో ఉందన్నమాట. దీన్ని ముద్దగా చేసి సున్నిపిండిలో కలుపుకొని ఫేస్ ప్యాక్గా కూడా ఉపయోగిస్తారు. ఫేస్ మీద మొటిమలను కూడా ఇది తగ్గిస్తుంది. దీన్ని హెయిర్కి కూడా చాలా ఉప బాగా ఉపయోగిస్తారు. దీన్ని ఏంటంటే నూనెలో నానబెట్టి హెయిర్కి ఉపయోగిస్తే హెయిర్ చాలా బాగా పెరుగుతుందంటారు. దీనివల్ల మనకి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. వేడిని తగ్గిస్తుంది, ముఖ్యంగా దగ్గు, తర్వాత ఇస్నోఫిలియా ఇటువంటివి కూడా ఉపయోగిస్ ఉపయోగిస్తారు తగ్గడానికి. అలాగే జీర్ణక్రియకి సంబంధించిన కూడా అనేక ప్రయోజనాలు ఇది అందిస్తుందని చెప్పి ఆయుర్వేదంలో ఉంది. ఆ విధంగా దీన్ని చాలా చాలా ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారనమాట. లేకపోతే ఇది వేసుకోవడం కూడా చాలా సులువు. ఇది కానీ దుంప దొరికితే మనం పొడి నేలల్లో, ఇటువంటి నేలల్లో వేసుకుని అప్పుడప్పుడు అంటే నీరు పోసుకుంటే ఇది ఆటోమేటిక్గా అల్లంలాగే బాగా పెరుగుతుంది. సుమారుగా ఆరు నెలల కన్నా ఎక్కువ పడుతుంది దీని టైము. ఒక్కసారి వేసుకుంటే చాలు మనకు ఆ దుంపే అలా ఉపయోగపడుతుంది మనకి. ఈ కచ్చూరాలని మేము మూడు సంవత్సరాల నుంచి కూడా వేస్తూనే ఉన్నాం. చక్కగా అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.